ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం నమః శివాయ. ఓం శ్రీ దుర్గాయై నమః. ఈరోజు వీడియోలో శివమహాపురాణంలోని ఒక ముఖ్యమైన ఘట్టం గురించి తెలుసుకుందాం. అదే దేవతలకు దుర్గాదేవి సాక్షాత్కారం. సతీవియోగం తర్వాత శివుడు ఘోర తపస్సులో మునిగిపోయాడు. మరోవైపు తారకాసురుడు అనే రాక్షసుడు ముల్లోకాలను పట్టి పీడిస్తున్నాడు. శివుని కుమారుడు మాత్రమే ఆ రాక్షసుడిని చంపగలడు. కానీ శివుడేమో వైరాగ్యంతో ఉన్నాడు. ఈ సమస్యను పరిష్కరించడానికి బ్రహ్మ, విష్ణువు మరియు ఇతర దేవతలందరూ కలిసి జగన్మాత అనగా ఆదిశక్తి కోసం తపస్సు చేశారు. వారి ప్రార్థనలకు మెచ్చి అమ్మవారు ఎలా ప్రత్యక్షమైనది? దేవతలు ఆమెను ఏమని కోరారు? శివుడు వివాహం చేసుకోవడానికి భూలోకంలో అవతరిస్తాను అని అమ్మవారు ఎలా మాటిచ్చింది అనే విషయాలను ఈ వీడియోలో వివరించాను. తెలుసుకుందామా మరి?
అద్భుతమైన వీడియో. ఇప్పటి వరకు చూసిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు. ఇలాంటి అద్భుతమైన వీడియోల కోసం ఇప్పుడు SHIVA BHAKTUDU ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.